Hi hello welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో స్వీట్ షాప్ స్టైల్ చెకోడీలు ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో ఇప్పుడు వీడియోలో అయితే చూసేయండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తినేటటువంటి చకోడీల్ని సింపుల్గా ఎలా చేసేయచ్చు. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకున్నానండి. ఏ కప్పుతో అయితే మనం మైదా పిండి తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని కూడా మనం ఒక గిన్నెలో తీసుకొని స్టవ్ ఆన్ చేయాలి. తర్వాత అందులోనే కొంచెం వాము, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసి అది కొంచెం వేడెక్కిన తర్వాత అందులోనే కొంచెం నూనెని యాడ్ చేసుకోవాలి. నూనె లేకపోతే నెయ్యి అయినా యాడ్ చేయొచ్చు, నెయ్యి లేకపోతే డాల్డా అయినా యాడ్ చేసుకోవచ్చు. అవి యాడ్ చేసిన తర్వాత వాటర్ అంతా బాగా కాగిన తర్వాత మనం మైదా పిండిని యాడ్ చేసుకొని వెంటనే స్టవ్ ఆపేసి గిన్నెని స్టవ్ పై నుంచి దింపి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని మనము గంటతో బాగా కలిపిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపిన తర్వాత ఆ మిశ్రమాన్ని అంతటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మనము ఒక ముద్దలాగా బాగా మనము కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ముద్దలా కలుపుకున్న తర్వాత దీన్ని రెండు భాగాలుగా చేసుకొని మనము చక్రాలు చేసేటటువంటి గిద్దెలు ఉంటాయి కదా, అందులో ఈ మిశ్రమాన్ని పెట్టుకొని మనము వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలి. తర్వాత వీటిని మనము ఈజీగా ఇంకా చకోడీల్లో చుట్టుకోవచ్చండి. మనం ఇక్కడ నేను మూడు ఉన్నాయి తీసుకున్నాను. ఇక్కడ ఇవి అతుక్కోవు, ఎందుకు అంటే మనము అందులో ఆయిల్ యాడ్ చేసాం కాబట్టి క్రిస్పీగా వస్తాయి. అలాగే ఇవి ఒకదానికొకటి అతుక్కోవు. వీటన్నిటిని మనం ఇలా చకోడీల్లో చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనము కొన్ని కొన్నిగా మనము నూనెలో ఈ చకోడీల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గరిటె సహాయంతో యాడ్ చేస్తున్నానండి. ఒకేసారి వేస్తే నూనె చింది పడుతుంది కాబట్టి ఇట్లా గరిటె సహాయంతో కొన్ని కొన్నిగా మొత్తం అన్నీ యాడ్ చేసుకొని flame high to medium flame adjust చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతేనండి, స్వీట్ షాప్ స్టైల్ చకోడీలు అయితే రెడీ అయిపోతాయి. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ లైక్ చేస్తారు. అచ్చం స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటాయో అలానే ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks for watching.